గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లు కనుక వార్తాపత్రికలు కనుక చూసుకున్నట్లయితే సో త్వరలోనే జాబ్స్. సో మే నెలలో దాదాపుగా పదివేల తొమ్మిది వందల యాభై ఆరు మంది విఆర్ఓల నియామకం, త్వరలో ఆరు వేల మంది లైసెన్స్డ్ సర్వేయర్ పోస్టులకు భర్తీ అనేసి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూడొచ్చు సార్. సో త్వరలోనే ముప్పై వేల జాబ్స్కు కసరత్తు మొదలుపెట్టాం. మొదటి ఏడాదిలో యాభై ఆరు వేల ఉద్యోగాలు ఇచ్చాం. ఐదు లక్షల మందికి ఉపాధి చూపిస్తాం. అందుకే నాలెడ్జ్ మధిర జాబ్ మేళలో డిప్యూటీ సీఎం భట్టి సో ఒకే రోజులో ఐదు వేల మందికి ఉపాధి ఉద్యోగాలు అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. సో ఏదైతే నిన్న జరిగినటువంటి మధిర జాబ్ మేళలో డిప్యూటీ సీఎం గారు మాట్లాడుతూ త్వరలోనే మనకు ముప్పై వేల ఉద్యోగాలు ఇస్తున్నామనేసి దాంట్లోనే వివిధ శాఖలకు సంబంధించినటువంటి పోస్టులు ఏదైతే ఉన్నాయో హెల్త్ పరంగా అయినా సరే, పోలీస్ డిపార్ట్మెంట్ పరంగా అయినా సరే, so next Panchayati Raj and revenue departments అయినా సరే, సో ఇలాంటివన్నీ కలిపి కూడా దాదాపుగా ముప్పై వేల జాబ్స్ వరకు ఉన్నాయంటూ సో మనకు త్వరలో నోటిఫికేషన్ వస్తుంది సో అనేసి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా అయితే మీ యొక్క ప్రిపరేషన్ అనేసి కంటిన్యూగా ఉంచుకోవడం కొంచెం బెటర్ అండి. సో అదేవిధంగా మనకు విఆర్ఓల నియామకాలు కూడా ఈ యొక్క మంత్లోనే ఈ నెలలోనే చేపడతామనేసి సో ఇక్కడ చూడొచ్చు సార్. ఇక్కడ భూ సమస్య పరిష్కారం కోసమే ప్రభుత్వం అన్ని వర్గాల వారితో చర్చించి భూభారతి చట్టాన్ని అమల్లోకి తీసుకొచ్చిందనేసి చట్టం సమర్థవంతంగా అమలు అయ్యేందుకు వచ్చే నెలలోనే పదివేల తొమ్మిది వందల యాభై ఆరు మంది గ్రామ రెవెన్యూ అధికారులను నియమిస్తామని, అలాగే ఆరు వేల మంది లైసెన్స్డ్ సర్వేయర్లు నియమిస్తామనేసి రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్పడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి విఆర్ఓల సిలబస్ ఆల్రెడీ మనం చెప్పినాము. ఏదైతే దీని సిలబస్ ఉంటుందో మనకు యాజ్ it ఈస్గా ఫస్ట్ పేపర్ ఏమో ఈ యొక్క విఆర్ఓలకు సంబంధించినటువంటి సిలబస్ మనకు ఫస్ట్ పేపర్ జనరల్ స్టడీస్ ఉంటుంది. సెకండ్ పేపర్ అయితే మనకు GPO ఏదైతే చట్టం ఉన్నదో భూభారతి చట్టం సంబంధించినటువంటి అంశాలు ఉంటాయి. సో యాజ్ it ఈస్గా మనకు Panchayati Raj secretary panchayat secretary exam ఎట్లా జరిగిందో సో యాజ్ it ఈస్గా అట్లాగే ఉండడం జరుగుతుంది ప్యాటర్న్ అయితే. కాకపోతే ఇక్కడ ఏంటిదంటే ఇక్కడ భూభారతి చట్టం అనేది ఒకటి యాడ్ అయింది, అక్కడ రెవెన్యూ చట్టం యాడ్ అయింది, అంతే డిఫరెంట్ ఉంటుందండి. సో మొత్తానికి అయితే ముప్పై వేల ఉద్యోగాలు అయితే తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ రాబోతున్నాయి. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేసుకున్నట్లయితే సో వచ్చే నెలల్లో ఈ యొక్క ఉద్యోగాలను వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఆర్ మే ఆర్ జూన్లో నోటిఫికేషన్లు, జాబ్ క్యాలెండర్ విడుదలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ స్టేజ్ ఏదైతే ఉన్నదో ఇంకా మె మెరుగుపరచుకోవడానికి సో ప్రయత్నించండి. ఎవరైతే రీసెంట్గా group one, group two, group three ఫలితాల్లో so one or two marks ఇంకా ఎక్కువైనా సరే మిస్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అప్పుడు మీరు బాధపడినప్పుడు ఏం రాదండి. సో మీ యొక్క ప్రిపరేషన్ను మెరుగుపరుచుకొని వచ్చే నోటిఫికేషన్లో మీరు కంటిన్యూస్గా స్టడీ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా ఏదో ఒక ఉద్యోగం సంపాదిస్తారు. సో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము ఖచ్చితంగా ఏదో ఒక నోటిఫికేషన్తో మీరు బయటికి వెళ్ళొచ్చు. సో మొత్తానికి అయితే పోలీస్ శాఖలో మనకు దాదాపుగా పదివేల నుంచి పద్నాలుగు వేల మధ్యలో పోస్టులు ఉన్నాయి. ఇప్పుడు అంగన్వాడీ దాంట్లో కూడా దాదాపు పద్నాలుగు వేల పోస్టులు అండ్ GPOలో కూడా సో ఒక పదివేల పోస్టుల దాకా ఉన్నాయండి. మొత్తానికి అయితే ఈ ఇయర్ మాత్రము చాలా జాబ్ నోటిఫికేషన్లతో ఎక్కువగా వచ్చే అవకాశం ఉన్నది. జాబ్ క్యాలెండర్ కూడా వస్తుంది కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ స్టేజ్ అనేది ఇంకా డెవలప్ చేసుకోవడానికి ప్రయత్నించండి అనేసి మా యొక్క ఛానల్ నుంచి మీకు కోరేది అదే. ఇంకోటి ఏంటిదంటే మా ఛానల్ నుంచి ఇంకోటి ట్రిక్స్ కూడా చెప్పడం జరుగుతుందండి. సో నోటిఫికేషన్ వస్తే ఈ యొక్క ట్రిక్స్ అనేది మొదలు పెడతాము. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.